హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చేను దగ్గరికి అయితే వచ్చినాం. మక్క చేనుకి అయితే నీళ్ళు పెట్టినాం. విత్తనాలు మొలవలేదు, పదును సరిపోక విత్తనాలు మొలవనందుకు రెండో పదును అయితే పెట్టినాం. అవి ఇంకా 2 రోజులు అయితే మొలుస్తాయి. కంది చేను అయితే కోస్తున్నాం, ఇంకా అయిపోలేదు, ఇంకా కోస్తూనే ఉన్నాం. కూలోళ్ళని పిలిచినాం కానీ అసలు కూలోళ్ళు అయితే ఒక్కరు కూడా వస్తలేరు. ఇంకా ఎన్నిసార్లు రోజు పిలిచినా కూడా ఒక్కరు కూడా వస్తలేరు. ఇప్పుడు పూల సీజన్ కాబట్టి ఎక్కువ ఇంకో పైసలు ఎవ్వరు ఎక్కువ ఇస్తా అంటే వాళ్ళకు పోతుర్రు. ఇంకా దీనికి ఇంకా ఏమొస్తారని ఇంకా ఎన్నిసార్లు పిలిచినా కూడా ఒక్కరు కూడా వస్తలేరు. ఇంకా మేమే కోసుకుంటున్నాం. ఇంకా రోజు ఇంత రోజు ఇంత అని కోసుకుంటున్నాం. ఇవైతే కోయాలంటే ఇంకా 2 రోజులైనా పడుతుంది మేము కాబట్టి. అప్పటి వరకు అయితే కూలోళ్ళని పిలుస్తాం, ఎవరైనా వస్తారా అని. ఇవైతే కోసి కట్టకట్టాలి, కట్టకట్టి బొడ్డేసి పట్టించుకురావాలి. మళ్ళా అమ్మిన తర్వాత వచ్చిన పైసలు ఎంత వస్తాయి, దాని పెట్టుబడి దానికి కట్టి మిగిలిన పైసలు వచ్చిన దాంట్లతోటి మాకు ఏవో ఒక విత్తనాలు అయితే తీసుకొచ్చి మళ్ళీ ఈ దుక్కి సాఫ్ చేసి దీనిలో అయితే విత్తనాలు వేయాలనుకుంటున్నాం. కానీ ఏ విత్తనాలు అయితే ఈసారి నీళ్ళు అయితే సరిపోయేటట్టు అయితే లేవు మాకు. ఒక కుంట ఉంటుంది, దానిలో నీళ్ళు నింపుకొని కొన్ని కొన్నిగా ఒక్కొక్క దానికైతే పెడతాం మేము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళా వీడియోతో మీ ముందరకు వస్తాం.